Hare Krishna, Durga Fashion World, all things available అండి. నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి వచ్చేసి 350 అండి, ఆఫర్లో ఇస్తున్నాను. డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ సూపర్గా ఉంటాయి. 350 అండి, ఆఫర్లో ఇచ్చేస్తున్నాను. ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. వన్ శారీకి అయితే 50 రూపీస్, టూ శారీస్కి అయితే 180 అలా పడుతుంది. ఎంత పడితే నేను అంతే తీసుకుంటానండి, ఎక్కువ వద్దు. మీకు ఒకవేళ పోస్ట్కి పెట్టినప్పుడు ఆ బిల్లు చూపించమన్నా చూపిస్తాను ఎంత తీసుకున్నారు అనేది. 350 అండి, షిప్పింగ్ వస్తుంది. చాలా సూపర్గా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే తీసుకోండి. ఆల్ ఓవర్ ఇండియా పోస్ట్ ద్వారా పంపించేస్తాను ఎవరికైనా. చాలా అంటే చాలా బాగున్నాయండి. ఆఫర్ ప్రైజ్లో ఇచ్చేస్తున్నాను, దీపావళి ఆఫర్. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్టు. శారీ అంతా చూసారు కదా, పళ్ళు చూపించాను, అంతా చూపించాను. ఇది బ్లౌజు. ఇది వచ్చేసి నెక్స్ట్ శారీ అండి. పింక్ అండ్ నేవీ బ్లూ కలర్లో ఉంది. కింద పెద్ద బార్డర్, పైన చిన్న బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసి మెరూన్ రెడ్, మెరూన్ రెడ్ అండి. Maroon red plus blue colour. ఎవరికైనా కావాలనుకుంటే ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా షిప్పింగ్ ఉంటుంది. 300. ఇది వచ్చేసి ఇంకో కలర్ అండి, ప్యారెట్ గ్రీన్ ప్లస్ కనకాంబరం కలర్లో ఉంటుంది. మీకు ఎగ్జాక్ట్లీ ఏ కలర్లో అయితే అర్థం అవుతున్నాయి కదా, అదే కలర్లు ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఆఫర్ ప్రైజ్లు ఇచ్చేస్తున్నాయి, 350 అని అండి. కావాలంటే ఎవరైనా తీసుకోండి. ఇందులో వచ్చేసి ఇంకో శారీ, ఇది సింగిల్ శారీ ఉందండి. పైన పర్పుల్ కలర్కి ఎల్లో కలర్ బార్డర్ వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. డోలా సిల్క్ క్లాతే అండి. 350లో ఏమొస్తాయి, చాలా అంటే చాలా బాగున్నాయి. ఎవరైనా కావాలనుకుంటే తీసుకోండి. ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు పాటు చూపిస్తున్నాను చూడు. ఇది వచ్చేసి పళ్ళు పాటు, బ్లౌజ్ కూడా చూపిస్తాను. ఎవరైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేస్తే నేను రిప్లై ఇస్తానండి. నా నెంబర్ వచ్చేసి వీడియో కింద ఉంటుంది నెంబరు. వాట్సాప్ నెంబర్కి హాయ్, మీరు కావాలనుకుంటే వాట్సాప్ నెంబర్కి పెట్టండి. ఇదైతే సింగిల్ శారీనే ఉంది, 350 అండి ప్లస్ షిప్పింగ్. అదైతే జాకెట్ అండి. చాలా అంటే చాలా బాగుంది. సింగిల్ కలరే, పర్పుల్ కలర్ అండి, చాలా బాగుంది. ఎవరైనా కావాలనుకుంటే తీసుకోండి. ఒక చిన్న విషయం అండి, ఎవరైనా భగవద్గీత చదవాలి ఉంది అంటే చదవండి ప్లీజ్ అండి. నా తరఫున చెప్తున్నాను, భగవద్గీత చదివిన వాళ్ళకే అర్థమవుతుంది. భగవద్గీత చదవండి. ఇది వచ్చేసి ఇంకో మోడలు. ఇది కింద బార్డర్ కాడ చాలా బాగుంటుందండి. బార్డర్ కాడ కొంచెం థిక్ కలర్ వస్తుంది, పైన లైట్ కలరు. నేను చూపిస్తున్నాను చూడు. అది వచ్చేసి బ్లౌజ్ అండి, బ్లౌజ్ కలరు. అది వచ్చేసి పళ్ళు పాటు. ఎవరికైనా కావాలనుకుంటే చాలా బాగున్నాయి, తీసుకోండి. 350నే అండి.
ఇది వచ్చేసి ఇంకో కలరు. ఇందులో 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. కింద కొంచెం డార్క్ వస్తుంది, పైన లైట్ కలర్. చాలా అంటే చాలా బాగున్నాయి. ఎవరైనా కావాలనుకుంటే నా నెంబర్కి వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇది వచ్చేసి ఇంకో మోడల్. ఇదైతే సూపర్గా ఉందండి క్లాత్. మీరు తీసుకున్నాకే చెప్తారు ఎలా ఉంది అని. 350కి ఏం వస్తున్నాయండి ఈ కాలంలో. ఇదైతే ఇంకా బాగుంది, జెర్రీ బార్డర్ వచ్చింది, చాలా బాగుంది. ఇది వచ్చేసి నేను ఇప్పుడు బ్లౌజ్ చూపిస్తాను. ఇది వచ్చేసి అంత పళ్ళు పాటు ఇలా ఉంటుంది. ఎవరైనా కావాలనుకుంటే నా నెంబర్కి వాట్సాప్ చేయండి. అది ఇందాక చూపిస్తున్నాను కదా, అదైతే బ్లౌజ్ పార్ట్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఎవరైనా కావాలనుకుంటే నచ్చితే స్క్రీన్ షాట్ చేసి నా నెంబర్కి వాట్సాప్ చేయండి. ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ ఎక్కడికైనా ఉంటుంది. ఇది ఇంకో కలర్ అండి. ఇందులో 2 కలర్స్ అవైలబుల్ అండి. ఎవరైనా కావాలనుకుంటే వాట్సాప్ ద్వారా వాట్సాప్లో నా నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను రిప్లై ఇస్తాను. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇందులో 2 కలర్స్ ఉన్నాయండి, 2 మోడల్స్, మొత్తం 3 మోడల్స్. Thank you అండి. Thank you for watching.